MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
అంటే మీరు చెప్పండి, అంటే ఒక కోపము ఒక క్రియేటర్ ఇది క్రియేటివిటీ చంపేస్తుందా లేదా? లేదంటే మీ మీ
అదేమి దానికి దీనికి సంబంధం లేదండి. ఆ ఇన్వాల్వ్ అయ్యి పనిచేసేటప్పుడు ఆ కోపం రావచ్చు, ఏమన్నా ఇది కావచ్చు అండి. అంతే నేను ఫీల్ అయ్యేది తప్ప ఇంకేం కాదు.
అంటే మీ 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 తరహా మనుషులు లైక్ ఆర్జీవి గారు, మీరు కొంతమంది ఉన్నారు, అంటే పేర్లు ఎందుకులేండి, కానీ కొంతమంది అలా ఒక స్టైల్లో ఉంటారు. అంటే కొంచెం అంటే చూసే వాళ్ళకి ఇండస్ట్రీలో కొంచెం తిక్క మనుషులు అంటారు, లేదంటే కొంచెం అవేగా ఒంటరిగా ఉంటారు వీళ్ళు అన్నట్టుగా ఉంటుంది. ఎందుకు అంటే ఏంటి ఈ ప్యాటర్న్, మనుషుల యొక్క వ్యక్తిత్వం ఏంటి వాళ్ళ
జనం మీరు అన్నట్టు నన్ను అనుకోవడం చాలా నిజమండి. మీరు చాలా తక్కువ మాట్లాడుతున్నారు, చాలా ఎక్కువగా మాట్లాడేవారు ఒక పీరియడ్లో నా గురించి. చాలామంది కంటే చాలా ఎక్కువగా మాట్లాడేవారండి. బహుశా ఆ పని చేసేటప్పుడైతే ఏమైతే నేను అలాగా ఇష్టానికి బిహేవ్ చేయడం, తిట్టడం, అంటే బిహేవ్ చేయడం అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద కోప్పడ్డాలు అలాంటివి చేయడం, బహుశా ఇవన్నీ బయట వాళ్ళు ఆ ఇన్సిడెంట్స్ అవి క్రియేట్ చేసేవారేమో
ఓకే ఓకే.
అనుకుంటున్నాను నేను.
వంశీ గారు స్నేహితులని ఎందుకు సంపాదించుకోలేకపోయారు? అంటే మీకు అది ఇష్టం లేదా, లేకపోతే సంపాదించుకోవడంలో ఫెయిల్ అయ్యారా మీరు?
ఏమో అండి, మొదటి నుంచి నేను ఇలాగ ఉన్నాను, ఎప్పటికీ ఇలాగ ఉంటాను. మరి
మీరు ప్రతి దాంట్లో అలాగే చెప్తారు, అంటే రీజన్ ఒక బలమైన రీజన్ ఏదో ఉంటుంది కదా.
ఏమో బలమైన రీజన్ నేనేం ఫీల్ అవ్వట్లేదండి. నాకు ఉండేవాళ్ళు ఉంటారండి. నాకు మా గొట్టుముక్కల పద్మారావు గారు నాకు చాలా ఆప్తుడు.
ఓకే
అలాగే తర్వాత ఇంకా ఉన్నారండి, అంటే తక్కువ మంది, చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది,
ఓకే, అదే అదే. బట్ మీకు మల్లికార్జునరావు గారు బతుకున్నప్పుడు చాలా ఆప్తుడంట ఆయన, అంటే ఎప్పుడు చాలా ఇష్టపడే వ్యక్తి అంట మీరు, అవునా?
100%.
అదే అంటే అసలు మీరు ఇండస్ట్రీలో మిమ్మల్ని పట్టుకోవడమే చాలా కష్టం అంటగా అసలు. మళ్ళీ మా వంశీ గారు ఎక్కడున్నారో పట్టుకోవాలంటే చాలా గగనం అంట అసలు. అలాంటిది మల్లికార్జునరావు గారికి ఒక్కడికే తెలుసంట మీరు ఎక్కడున్నది ఏంటి.
అంతేకాకుండా నా బర్త్ డేట్ కూడా అతను ఒక్కడికే తెలుసండి.
అంటే ఏంటి అలా ఉండడంలో మీ ఉద్దేశం ఏంటి అసలు, ఎవరికి దొరకకుండా?
అంటే ఎవరికి నేనేమి చెప్పి ఎవరితో పంచుకోవడం అది నాకు చేత కాకపోవడమా, నాకు ఇష్టం లేకపోవడమా, ఏదో ఉంది మొత్తం మీద.
అంటే నేను అనే స్నేహితుల విషయంలో కాదు, అసలు మీరు ఎవరికి దొరకకుండా బతకడంలో మీ ఉద్దేశం ఏంటి? అంటే ప్రొఫెషనల్గా అందుబాటులో ఉండాలి కదా వ్యక్తి అన్నాడు అని.
అది అలాగ ఉండను, నాకు తెలియదు. అలా ఇలా ఉండడం ఇష్టం కూడాను.
అంటే సపోజ్ ఇప్పుడు రేపు పొద్దున షూటింగ్ ఉంటుంది, మీరు సడన్గా అబ్స్కాండ్లో అలా ఉండదు,
అలాంటివి ఏం జరగవండి. వర్క్ దగ్గర అందరికీ చెప్పేసే నేను వెళ్తాను.
వర్క్ దగ్గర ఇబ్బంది ఉండదు.
నేను ఖాళీగా ఉన్న టైంలో నా స్వేచ్ఛగా నా ఇష్టానికి నేను వెళ్ళిపోతూ ఉంటానండి.
ఓకే
ఇలాగా ఒక ప్రదేశం కాదు, నేను ఎక్కడుంటానో నాకు తెలియదు. ఆ వర్క్ ఉన్నప్పుడు కాదండి. ఆహా, అలాగా కాల్ షీట్ డిస్టర్బ్ అవడం అది నా వల్ల జరగల.
ఓకే.
మామూలుగా ఉన్నప్పుడు నా ఇష్టానికి నేను ఎక్కడెక్కడో తిరగడం, మోస్ట్లీ ఒంటరిగా.
అట్లీస్ట్ మీరు పొరపాటున మీ అడ్రస్ పట్టుకుని ఎవరైనా వచ్చినా కూడా మీరు చాలా చిరాకు పడతారంట.
అదే మరి నాకు ఇష్టం లేకుండా నాకు ఇలా ఒంటరిగా ఉండడం ఇష్టమై వచ్చాను కదా, మరి మళ్ళీ వచ్చి పలకరిస్తే నాకు అలా ఫీల్ అయ్యేవాడిని.
ఎందుకు?
ఇవన్నీ గతమండి, వర్తమానం ఏం కాదు.
అవునా? కాదా? ఓకే.
గతంలో మీరు చెప్పిందంతా నిజమే, కొన్నేళ్ల క్రితం మాట ఇదంతా.
ఓకే. ఫోన్ అయితే మెయింటైన్ చేస్తారుగా మీరు ఫోన్, అది కూడా
ఫోను మెయింటైన్ చేస్తారండి, రోజుకి 2-3 కాల్స్ కూడా రావు.
అందరికీ తెలిసిపోయి ఉంటుంది కాబట్టి.
2-3 కాల్స్ కూడా రావు. నేను ఒక్క కాల్ కూడా చేస్తాను లేదు తెలియదు సార్. చాలాసేపు నుంచి మీతో ఉన్నాను కదా,
అవునవును.
ఎప్పుడన్నా ఎవరన్నా నాకు కాల్ చేయడం కానీ నేను మాట్లాడడం కానీ ఏమన్నా జరిగిందా?
లేదు లేదు. అంటే ఏంటంటే ఏదో అంటే మీరు కొంచెం ఎన్హాన్స్ చేసి చెప్పండి, కొంచెం పెంచి చెప్పండి. అంటే ఏంటి ఏ రీజన్ మీ ఆ
ఏమీ లేదు, ఇది నా తత్వం అంతే, అంతమించి ఏం కాదండి.
అంటే బిగినింగ్
ఇలా పిచ్చి పిచ్చిగా ప్రతి చందానికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడాలు అవి చేస్తారు కదా, నేను ఎవరిని చేయను, ఎవరన్నా చేయడం నాకు ఇష్టమే ఉండదు.
అంటే మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి ఇదే వ్యక్తిత్వమా?
మొదటి నుంచి ఇంతేనండి, ఇదే తత్వం.
ఓకే అండి.
ఇక్కడ
మీకు అంటే అక్కడ కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా మీకు మంచి ఫ్రెండ్స్ ఎవరు లేరు?
లేరండి. ఎందుకు మా పసలపూడి అంటే నాకు చాలా ఇష్టం, బట్ ఆ ఊర్లో ఒక్క మనిషి అంటే ఒక్కడు కూడా లేడండి నాకు చిన్నప్పటి నుంచి.
అది మీరు గొప్పగా చెప్పుకుంటారా?
నేను గొప్పగా చెప్పుకోవడం కాదండి, మా ప్రాంతం నాకు ఇష్టమైన ఊరు అంతే.
ఓకే.
గొప్పగా చెప్పుకోవడం ఏం కాదండి, ఎవరికి వాళ్ళే గొప్పగా చెప్పుకోవాలి మరి నాకు తెలిసి వాళ్ళ ప్రాంతం గురించి.
నాకు అదే కాదు, నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు అనడం మీరు గొప్పగా చెప్పుకుంటారా లేదా?
అబ్బాయి అదేం కాదు, మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, నేను అసలు లేదా ప్రస్తావన తీసేదాన్ని, మీరు అడిగారుగా అంతే, దానికి ఆన్సర్ ఇస్తాను.
అవును. అది ఎప్పుడు అంటే మీరు నామోషిగా ఫీల్ అవ్వరా? నాకెవరు ఒక్క వ్యక్తి కూడా నా వెనక లేరు అన్నది మీరు ఎప్పుడు ఫీల్ అవ్వరా?
ఏమో నామోషి ఎందుకండి,
నామోషి మీన్స్ అదే, అరే నాకు నేను ఒక్క వ్యక్తిని కూడా సంపాదించుకోలేకపోయాను నేను ఇంత జీవితంలో.
అలాంటిది నాకు ఎప్పుడు ఇంతవరకు కలగలేదండి. ఉంటారండి నాకు, ఇందాక పద్మారావు గారి గురించి చెప్పానే, అలాగా నాకు వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారు. పద్మారావు గారు,
అదే అదే.
మా వెంకట్రావు గారు ఉన్నారండి, చాలా తక్కువ మంది.
యా. ఈ మధ్య కాలంలో మీ సినిమాల మీద ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగిన సినిమా, ఆడియన్స్లో కానీ మీకు కూడా చాలా హోప్ ఉన్న సినిమా ఫ్యాషన్ డిజైనర్. ఆ సాంగ్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి, జనాలలో ఒక ఎక్స్పెక్టేషన్స్ని పెంచింది. బట్ అది ఎక్కడ ఫెయిల్ అయింది అనుకుంటున్నారు మీరు?
ఎక్కడ ఫెయిల్ అయిందంటే, ఆ ప్రొడ్యూసర్ గారు ఏ సినిమా అయినా సరే రిలీజ్ కాబోయే ముందు నాకు అద్భుతంగా దాని రిజల్ట్ చెప్పేవాడు, ఈ సినిమా హిట్ అవుద్ది అనేసి. అలాగే చాలా
ఎవరు? మధురా శ్రీధర్ గారు.
సినిమాలు ఆయన చెప్పినట్టే జరిగినాయి. నాకు ఆయన మీద విపరీత నమ్మకం ఏర్పడిందండి.
ఓకే.
ఈ సినిమా ఫ్యాషన్ డిజైనర్ అనే సినిమా అతను అద్భుతం అని అతను ఫీల్ అయితే చాలు అని ఇంక నేను బ్లైండ్గా నేను నమ్మాను. అతను కూడా ప్రతి ఇంచించు అబ్జర్వ్ చేస్తూ సాటిస్ఫైడ్ అయినా,
ఓకే.
ఇది డెఫినెట్గా సినిమా అద్భుతంగా పే చేస్తుంది, ఆడుతుంది అని నాకంటే ఎక్కువ హోప్తో ఉన్నాడు ఆయన.
అవును.
మా ఇద్దరితో పాటు నా దృష్టిలో గ్రేట్ ప్రొడ్యూసర్ అండి ఎంఎస్ రాజు గారు. ఆయన కూడా అపారమైన నమ్మకంతో ఆయన ఉన్నారండి. ఈ ఫిల్మ్ ఇది చూసి వీళ్ళంతా సినిమా చూసిన వాళ్ళు, రీ రికార్డింగ్ వెళ్ళడానికి ముందు చూసిన వాళ్ళు, వీళ్ళు ఆ ఫిల్మ్ మీద ఆయనకి కొండంత నమ్మకం.
అవును. అవును.
దాంతో నేను చాలా అద్భుతంగా వర్కౌట్ అవుద్ది సినిమా అని ఫీల్ అయ్యానండి. అది కాకుండా పోయింది.
అంటే సాంగ్స్, ట్రైలర్స్ ఎవరు చూసినా ఇది ఒక మళ్ళీ ఒక అద్భుతం అన్న ఫీలే వచ్చింది జనాలలోకి.
అవునవును అవునవును అవునవును. ఆ సాంగు, ఆ ట్రైలర్ చూశాక నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. ఇదంతా ఆ ప్రొడ్యూసర్ గారు చేయించారండి ఎవరితోనో, నాకు సంబంధం లేదు, నేను చూశాను, నేను ప్రేక్షకులతో పాటు సినిమా తీయడం వరకు నాకు సంబంధం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ ట్రైలర్ నేను చేయాలి, ఆయనే చేయించారు. ఆ పబ్లిసిటీ డిజైన్లు కూడా ఆయనే చేయించారు. నాకు మంచి, నేను హోప్తో ఉన్నాను అనమాట. శ్రీశైలం వెళ్తున్నానండి, నాకు మీరు మంచి వార్త చెప్పాలి అనే పద్ధతిలో నేను బయలుదేరితే తెల్లవారుజామున ఆ షో అయిన తర్వాత ఆయన నుంచి ఫోన్ రావాలి, ఎంతగా రావట్లా.
ఓకే.
అలాగా వెయిట్ చేస్తూ ఫోన్ కోసం చూస్తూ చూస్తూ ఇప్పుడు సాయంకాలం 5ంటికి చాలా బద్ధకంగా మామూలుగా మాట్లాడాడు ఆయన. ఏంటంటే యుఎస్ స్టాక్ తెలిసిందండి, డల్గా నిద్రపోయాను అన్నాడు. అలాగా అది మీ ప్రశ్నకి నేను కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చానా?
యా యా. అంటే మీరు ఎలా ఫీల్ అయ్యారంటే ఆ రియాక్షన్ తోటి?
నేను వీళ్ళు నాకంటే కొంచెం అడ్వాన్స్డ్ అనేసి ఫీల్ అయ్యాను ప్రొడ్యూసర్ గారిని. అంటే నాకంటే రీసెంట్గా వచ్చాడు కాబట్టి ఆయన ఇండస్ట్రీకి, ఎవరి అంచనాలో కూడా నిజం కాకుండా పోయినాయి.
అండ్ మీ ఈ రిజల్ట్ని బట్టి ఎంఎస్ రాజు గారి రియాక్షన్ ఏంటి?
ఆయన రియాక్షన్ ఇంతవరకు ఆయన నాతో మాట్లాడలేదండి ఎప్పుడూను.
అయ్యో.
ఈ ప్రొడ్యూసర్ గారు కూడా నాతో క్లియర్గా ఎప్పుడు మాట్లాడలే ఇంతవరకును. ఇప్పుడు ఆయన అసలు నాతో ఫోన్ టచ్లోనే ఆయన లేరనుకోండి, అది వేరే సంగతి. బాగా డిసప్పాయింట్ అయ్యాడు ఆయన, తన అంచనాలు తారుమారైనందుకు డిసప్పాయింట్ అయ్యాడు ఆయన.
ఓకే. ఓకే. అండ్ ఈ సినిమాలో మీరు ఒక టైంలో దీంట్లో రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా ఇన్వాల్వ్ చేస్తాను క్యారెక్టర్ అని ఒక టైంలో స్టేట్మెంట్ ఇచ్చారు, ఎందుకు పెట్టలేకపోయారు?
అవును, ఆయన చేయనని కబురు చేశారండి.
చెయ్యను.
అంటే చేయనంటే డైరెక్ట్గా నాతో అనలేదు, కానీ ఆయన డేట్లు చూసి ఆయన తో ఆయన చెప్పారనమాట, ఆయనకి ఇంట్రెస్ట్ లేదండి చేయడం. అయితే రాజేంద్ర ప్రసాద్ గారు నాతో అన్నారు, ఆ లేడీస్ టైలర్ అనేది ఒక అద్భుతమైన సినిమా, దాన్ని పార్ట్ 2 చేయడం, సీక్వెల్ చేయడం నాకు ఇష్టం లేదు అని ఆయన కబురు చేశారండి.
ఒక ఎక్స్టెన్షన్,
ఇష్టం లేదు, నేను దాంట్లో చేయడం ఇష్టం లేదని కబురు చేశారు.
ఓకే, పర్సనల్ అంతే.
అది ఆయన అభిప్రాయం,
అదే.
దాన్ని నేనేం కాదన్నాకే నాకే హక్కులు లేవు.
అవునవును. మీరు మా వాళ్ళ అబ్బాయిని, ఎంఎస్ రాజు గారి అబ్బాయిని కొంచెం హార్ష్గానే ట్రీట్ చేశారంటే నిజమేనా ఈ సినిమాకి?
లేదండి.
హార్ష్గా అంటే హార్ష్ మీన్స్ తిట్టడము అలా లేదా?
ఆశ అంటే అస్సలు అతను నాకు చాలా ఇప్పటికి ఇవాళకి ఎంఎస్ రాజు గారు కానీ వారి అబ్బాయి కానీ చాలా సన్నిహితులు.
Okay okay okay.
ఇవాళ మార్నింగ్ మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఇవాళ మార్నింగ్ నేను ప్రతిరోజు కొంతమంది ముఖ్యులకి నేను గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెడతాను, శుభోదయం అని.
Yes yes.
నేను తీసిన అయితే నేను కలెక్ట్ చేసిన ఓ ఫోటోగ్రాఫ్ మీద శుభోదయం అని నా పేరు ఉంటుంది.
అవును
దానికి పర్ఫెక్ట్ రిప్లై ఇచ్చేవాళ్ళలో ఎంఎస్ రాజు గారు, వారి అబ్బాయి ఇద్దరు కూడా.
అవునా, వెరీ గుడ్. మీతో ఒక కొత్త మ్యూజిక్ డైరెక్టర్ వర్క్ చేయాలంటే కొంచెం నాకు తెలిసి కొంచెం జంకుతారు, అంటే ఎందుకంటే మీ హిస్టరీ అలాంటిది, మీ సాంగ్స్ అలాంటివి. అలాంటిది మీరు ఫస్ట్ టైం మన ఫ్యాషన్ డిజైనర్లో మణిశర్మ గారితో పనిచేశారు. అప్పుడేంటి మీరు ఎలా ఉంది మీ వర్కింగ్ స్టైల్? ఇద్దరిది ట్యూన్ అయ్యారా ఎట్లా?
చాలా అద్భుతంగా ఫీల్ అయ్యానండి ఆయనతో వర్కింగ్. నాకేం కావాలో పర్ఫెక్ట్గా ఇచ్చాడండి ఆయన.
ఓకే.
ఆయన ఏదేదో మాట్లాడారండి. ఎప్పుడు పనిచేసేటప్పుడు చేస్తేనే తెలుస్తుంది కదా, వెనక ఏదేదో చెప్పారు ఆయనకి చాలా కష్టం అండి అలాగెలాగని.
ఏమ్మా
నా గురించి కూడా చెప్పుంటారు వేరే, కానీ ఆయనతో చాలా కంఫర్టబుల్గా పనిచేశాను.
అచ్చా, ఆయన గురించి మీ దగ్గర చెప్పారు. ఓకే.
చాలా అద్భుతంగా నేను ఫీల్ అయ్యాను ఆయనతో.
అంటే మీ ఇళయరాజా గారు, చక్రి, మీరు, మణిశర్మ గారు నలుగురేనా ఇంకెవరైనా ఉన్నారండి? మీ ఎవరండి ఇంకా?
ఇంకా చేశారండి. రాజన్ నాగేంద్ర గారు నా ఫస్ట్ ఫిల్మ్ అండి.
రాజన్న బిగినింగ్లో
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సినిమా చేశారు, Lawyer Suhasini.
ఏ cinema? Okay okay, lawyer Suhasini. Okay అండి.
గంగామరణ గారు సినిమా చేశారు, అద్భుతమైన పాటలు అండి. ఒక ఫిల్మ్ చేశారు.
ఓకే.
ఎక్కువగా చేసింది ఇళయరాజా గారు.
ఇళయరాజా గారు కాకుండా మీ సినిమాలకు బెస్ట్ మ్యూజిక్ అంటే ఏది ఇస్తారు మీరు?
గంగామర్ గారు చేసిన స్వరకల్పన అద్భుతమైన పాటలు అండి, చాలా అద్భుతమైన పాటలు.
ఓకే ఓకే. ఎక్కడ ప్రాబ్లం లేకుండా, తెలుగు వాళ్ళ గురించి ప్రాబ్లం లేకుండా చెప్పారు ఆన్సర్.
ఆహా, అంటే తర్వాత చెప్తాను, ఇంకా అడగా మీరు అడగలా.
ఓకే.
అలాగే తెలుగు వాళ్ళ గురించి చెప్పాలంటే లాయర్ సుహాసినిలో బాలసుబ్రహ్మణ్యం గారు మ్యూజిక్ చేశారండి. సామజవర గమన అనే పాట ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ సాంగ్ అండి అది.
అవును, బాగుంటుంది. అవును.
తర్వాత అవును వాళ్ళు దుష్టపడ్డాడు చక్రి చేశాడు.
బట్ మీరు లాయర్ సుహాసిని సినిమా చేస్తున్నప్పుడు సినిమా మొత్తం చాలా ఇష్టంగానే పనిచేశారంట, అది ఎంతవరకు నిజం? అసలు ఎక్కడ ఇష్టం లేదు, నా ఇష్టంగా చేస్తున్నాను, ఇష్టం లేకుండా చేస్తున్నాను ఈ సినిమా, ఎందుకు రీజన్ ఏంటండి?
అది రకరకాలండి, అది ఎలాగా అని వివరించడం నాకు ఇష్టం లేదు. అది అయిష్టమైన ప్రాజెక్టే.
అంటే ప్రాజెక్ట్ ఒప్పుకునేటప్పుడు ఇష్టం లేదా, మధ్యలో అయిష్టత ఏర్పడ్డదా?
ఒప్పుకున్నప్పుడు బాగానే ఉంది కానీ పోను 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 అది సరిగ్గా
అంటే సబ్జెక్ట్లోనా లేదా ప్రొడక్షన్లోనా?
ఆ ప్రొడక్షన్లో అండి. నా లైఫ్లో చాలా ఎలాగ ఇదయింది సినిమాల్లో ఇదొకటి తక్కువ ఉన్నాయి.
ఓకే, అంటే పేర్లు మెన్షన్ చేయకండి, ఏంటి అంటే ఏంటి అయిష్టతకి కారణం అని?
అలా అసలు మాట్లాడడం ఇష్టం లేదు నాకు.
ఓకే ఓకే.
అయినా చాలా కాలం అయిపోయింది కదా అంత.
అదేంటి మీ కథ మీదేనండి?
కాదండి, ముళ్ళపూడి వెంకటరమణ గారు వారి కథ అండి.
ఓహో.